హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దుర్గమ్మకు ఇష్టమైన పువ్వులు, ఆకులతో నవరాత్రుల్లో పూజ చేస్తే కష్టాలు మాయం. హిందూ ధర్మంలో మొక్కలను చాలా అద్భుతంగా పరిగణిస్తారు. మతపరమైన దృక్కోణంలో చూస్తే కొన్ని చెట్లు, మొక్కలు చాలా ముఖ్యమైనవి. అవి జాతకంలోని గ్రహాలు, నక్షత్రాలు దుష్ప్రభావాలను కూడా తగ్గిస్తాయి. ఈ మొక్కల్లో ఒకటి జమ్మి చెట్టు. శరన్నవరాత్రుల ఉత్సవాలలో దుర్గాదేవికి ఎర్రటి పువ్వులతో ఉన్న జమ్మి ఆకులను సమర్పించడం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. నవరాత్రులలో దుర్గాదేవిని జమ్మి ఆకులతో పూజిస్తారు. హిందూ ధర్మంలో మొక్కలను చాలా అద్భుతంగా పరిగణిస్తారు. మతపరమైన దృక్కోణంలో చూస్తే కొన్ని చెట్లు, మొక్కలు చాలా ముఖ్యమైనవి. అవి జాతకంలోని గ్రహాలు, నక్షత్రాలు దుష్ప్రభావాలను కూడా తగ్గిస్తాయి. ఈ మొక్కలలో ఒకటి జమ్మి చెట్టు. శరన్నవరాత్రులు ఉత్సవాలలో దుర్గాదేవికి ఎర్రటి పువ్వులతో ఉన్న జమ్మి ఆకులను సమర్పించడం వల్ల అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. నవరాత్రులలో దుర్గాదేవిని జమ్మి ఆకులతో పూజిస్తారు. ఇంట్లో సంతోషం, శాంతి. నవరాత్రులు ప్రతిరోజు దుర్గాదేవికి ఎర్రటి మందారం పువ్వులతో పూజ చేస్తారు. వివిధ పురాణాల శాస్త్రాలు ఎరుపు మందారం పువ్వులతో అమ్మవారిని పూజించడం గురించి వివరించబడింది. అయితే జమ్మి పువ్వులు, ఆకులు కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. చాలా తక్కువ మందికి తెలుసు. నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారికి ఒక్కటైన మందార పువ్వు, సమీ పువ్వులతో ఉన్న ఆకులను సమర్పిస్తే భగవతి దేవి అపారమైన అనుగ్రహాన్ని పొందుతారు. అమ్మవారిని వీటితో పూజించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి, కొన్ని కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. పురాణ శాస్త్రంలో జమ్మి విశిష్టత. జమ్మి ఆకులకు సంబంధించిన ఒక పురాణం కూడా ఉంది. పురాణాల ప్రకారం దసరా రోజున దశరథ మహారాజు జమ్మి చెట్టు నుండి బంగారు నాణేలను అందుకున్నాడు. అప్పటి నుంచి దసరా రోజున సమీ వృక్షాన్ని పూజించే సంప్రదాయం కొనసాగుతుంది. శ్రీరాముడు దుర్గామాత పూజతో పాటు సమీ వృక్షాన్ని కూడా పూజించడాన్ని మరో కథనం. అంతేకాదు, పాండవులు మధ్యముడు జమ్మి చెట్టు మీద ఉంచి తన ధనుస్సును దసరా రోజున తీసుకున్నాడని విశ్వాసం. కనుక నవరాత్రి ఉత్సవం ముగింపులో 10వ రోజు జైన దసరా రోజున శమీ వృక్షాన్ని పూజించండి. పూజించడం వల్ల ఇంట్లో సిరి సంపదలు చేకూరుతాయని, భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం. ఈ చెట్టు ఆకులను ఇంట్లో ఎక్కడ పాతి పెట్టాలి? జమ్మి చెట్టు చాలా అద్భుత వృక్షంగా పరిగణించబడుతుంది. ఈ చెట్టును ఇంటి ఆవరణలో నాటడం వల్ల దేవతల ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. ఇంటికి దక్షిణ దిక్కున లేదా తూర్పు దిక్కున జమ్మి చెట్టును ఉంచి నిత్య పూజలు చేసి దీపారాధన వెలిగించాలి. ఇలా చేయడం వలన ఇంట్లో గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గుతుందని విశ్వాసం. జమ్మి చెట్టును నాటడం వల్ల శని దోషం కూడా తొలగిపోతుంది. జమ్మి ఆకులను ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవడం వలన తంత్ర మంత్ర ప్రతికూల శక్తి ప్రభావం తగ్గుతుంది. విజయదశమి రోజున ప్రదోష సమయంలో జమ్మి చెట్టును పూజించాలి. దుఃఖం, ఆర్థిక కష్టాల నుంచి ఉపశమనం. తంత్రశాస్త్రంలో దుర్గాదేవికి క్రమం తప్పకుండా జమ్మి ఆకులను సమర్పించడం శుభప్రదం. అమ్మవారు సంతోషించి తన భక్తుల కుటుంబాన్ని ఆశీర్వదిస్తుందని నమ్మకం. దుర్గాదేవికి నిత్యం ఆకును నైవేద్యంగా పెట్టడం వల్ల దుఃఖంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జమ్మి ఆకులతో ఎలా పూజ చేయాలి? అమ్మవారికి జమ్మి ఆకులతో పూజించే ముందు వాటికి చందనం, కుంకుమను దిద్దండి. ఆ తర్వాత అమ్మవారిని ధ్యానిస్తూ కోరిన కోరికను అమ్మవారి ముందు తెలియజేస్తూ దుర్గమ్మకి జమ్మి పత్రాలు సమర్పించండి. శ్రీ మహావిష్ణువు తలపై తులసి దళాన్ని ఏ విధంగా ఉంచుతారో అదే విధంగా అమ్మవారి తల మీద సమీ ఆకులను సమర్పించండి. దుర్గాదేవికి అలాగే గణేశునికి సమీ ఆకులను సమర్పించడం వల్ల, తల్లి తనయుడి సమీ ఆకులతో పూజించడం వల్ల జీవితంలో శుభం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.